నివాస స్థలము, మేము నివసించిన స్థలమని దాని భావం. అంటే భూమిని పుట్టింపక మునుపు మనము ఆయనలో ఆయనలో ఉన్నాం. మనము ఏదెను తోటలో చూడండి, బొమ్మను చేశాడు. కళ్ళున్నాయి కానీ చూడట్లేదు, నోరుంది కానీ పలకట్లేదు, కాళ్ళున్నాయి కానీ నడవట్లేదు. కానీ ఎప్పుడైతే ఆయనలో నుండి నాసికా రంధ్రంలో బొమ్మలో ఉఫ్ అని ఊదాడో, అంటే ఆయనలో ఉన్న జీవాత్మ ఆ బొమ్మలో ప్రవేశించినప్పుడు అది కదలడం ప్రారంభించింది. మనందరి జీవితాలు కూడా అంతేనండి. తల్లి గర్భములో స్త్రీ పురుష సంయోగం ద్వారా ఏర్పడినటువంటి మట్టి ముద్ద పాత్రగా మనం సృష్టింపబడినప్పుడు ఆయనలో ఉన్న జీవాత్మ మనలో ప్రవేశించినప్పుడే చలిస్తూ ఉంటాడు మనిషి. ఈ రీతిగా జగత్తు పునాది వేయబడకముందే కొందరిని తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు, తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తునందు పరిశుద్ధులుగా, నిర్దోషులుగా పరలోకములో యుగయుగాలు తరతరాలు తనతో ఉండు నిమిత్తమై నిర్ణయించుకొని ఏర్పరచుకొని ఉన్నాడు. కాబట్టి ఆయన ముందుగా నిర్ణయించినటువంటి పాత్రలను ఈ భూలోకానికి ఒక శరీరంలోనికి పంపి ఆ సమయం వచ్చినప్పుడు ఆయన మనల్ని పిలుస్తూ ఉంటాడు ఆయన సన్నిధిలో. ఇది దేవుని యొక్క గొప్ప ప్రణాళిక అయి ఉన్నది ప్రియమైనటువంటి వారలారా. అయితే ఇక్కడ ఈరోజు మనం ధ్యానించే అంశం ఏంటంటే పగిలిపోయిన పాత్ర ఈరోజు మన అంశం. ఇలా ఏర్పరచబడినటువంటి ప్రజలు, దేవుని చేత నిర్ణయించబడినటువంటి ప్రజలు ఒక్కొక్కసారి సాతాను చేతిలో చిక్కి జీవితం అంతా నష్టపోయి విచ్ఛిన్నమై పగిలిన పాత్రలు అవుతామండి. విచ్చిపోయినటువంటి పాత్రల మన జీవితాలు అయిపోతాయి. ఏర్పరచబడిన వ్యక్తి జగత్పునాది వేయబడకముందే, ఈ భూమిని సృష్టింపబడకముందే, ఏదేను తోటలో అవ్వ ఆదాము లేకముందే నిర్ణయించి పంపబడినటువంటి పాత్ర, ఆయన చేతులతో సృష్టించినటువంటి ఒక మనిషి, ఆయన ఉద్దేశమును గొప్పగా వ్యక్తిలో నెరవేర్చుకోవాలని సంకల్పించబడినటువంటి ఒక వ్యక్తి జీవితంలో మధ్యలో సాతాను వేటగాడి ప్రేరేపణ చేత ఆ పరిశుద్ధతను కోల్పోయి, ఆధ్యాత్మిక స్థితిని కోల్పోయి, ఆ భక్తిని కోల్పోయి పగిలిన పాత్రల కొన్ని జీవితాలు భయంకరంగా మారటం మనం చూస్తాం. అలాంటి సమయంలో ఎంతో నిరాశ చెంది, ఇక నేను పనికొస్తానా దేవునికి, ఆ పరిశుద్ధత కోల్పోయాను, ఆధ్యాత్మిక స్థితిని కోల్పోయాను, దేవుని సంకల్పమును నేను కోల్పోయాను, నా జీవితం అంతా నాశనం అయిపోయింది, నా జీవితం అంతా చెడిపోయింది, ఇక నేను పనికొస్తానా దేవునికి, ఇక నా జీవితంలో ఇదే ఆఖరి సమయమేమో, నేను మరణించి నరకానికి వెళ్ళిపోతానేమోనని చెప్పి ఒక్కోసారి చాలామంది బిడ్డలు కుమిలిపోతూ నిరాశ నిస్పృహ అనేటువంటి సాతాను బాణము చేత సంధింపబడి దిగజార్చబడినటువంటి వారు చాలామంది ఉన్నారండి. అక్కడక్కడ కొంతమంది దేవుని